Hi, welcome to Satya's kitchen. అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ బెంగాలీ స్వీట్ rasagulla.
ఈ రసగుల్లాలు ఈరోజు మీకు చూపిద్దామని అనుకుంటున్నానండి. ఇవి పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు చేసుకోండి, తినండి, నాకు మీ కామెంట్ పెట్టండి ఎలాగుందో. సో వితౌట్ ఫర్దర్ డిలే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి.
కావాల్సిన పదార్థాలు చూద్దామండి. One and half litre milk, six cups water, two cups పంచదార, ఒక లెమన్కి జ్యూస్ తీసుకున్నానండి, ఒక నాలుగు ఇలాచి, ఒక టూ స్పూన్స్ Rose Water. ప్రిపరేషన్లోకి వద్దాం. ముందుగా పాలు కాచుకోవాలండి. ఓకే అండి, పాలు కాగిపోయాయి. వీటిలో ఇప్పుడు ఈ Lemon జ్యూసు కొద్దిగా water వేసి కలిపానండి. Lemon జ్యూస్ ఇందులో వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి ఇలా కలుపుకుని ఒక్క నిమిషము బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు ఒక వన్ మినిట్ తర్వాత చూసారా, ఇలాగా మొత్తం బాయిల్ అయ్యి చక్కగా ఇలా క్రమ్స్ లాగా అయిపోయింది, మిల్క్ అంతాను విరిగిపోయి. ఇప్పుడు దీన్ని డ్రైన్ చేసుకుందామండి. ఇలాగా ఒక గిన్నె స్ట్రైనరు పెట్టుకోవాలండి. పెట్టుకుని దానిలో cheese cloth కానీ లేదా ఏదైనా thin cloth ఏదైనా సరే వేసుకుని ఇది మొత్తం ఇందులో పోసేసుకోవాలండి. ఈ water మీరు వేరే ఏదైనా కూరల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, పారేయనక్కర్లేదు. ఇలా పోసుకున్న తర్వాత దీన్ని నార్మల్ రెగ్యులర్ water తోటి ఒకసారి కడగాలండి. కొంచెం చల్లటి నీళ్ళతో కడగండి. ఓకే అండి, ఇలా water వేసి కడుక్కున్న పన్నీర్ని ఇలా కొద్దిగా పిండేసుకోవాలి. పిండేసుకుని దేనికి ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవాలండి ఒక half an hour, so that మిగతా water అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఓకే అండి, ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది ఇలాగా వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం నీట్ చేసుకోవాలి. మీరు గట్టిగా పిండేసుకుంటే హాఫ్ అన్ అవర్ కూడా మీరు వెయిట్ చేయని అవసరం లేదు, ఒక పది నిమిషాలు వెయిట్ చేస్తే చాలు. ఓకే అండి, ఇప్పుడు ఇలా క్లీన్గా ఉన్న ఏదైనా సర్ఫేస్ మీద దీన్ని బాగా నీట్ చేసుకోవాలండి. అసలు ముద్దలు అనేవి లేకుండా నీట్ చేసుకోవాలి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక మీకు నేను పెట్టే ప్రతి వీడియో ఇమీడియట్ నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ నీట్ చేశానండి. చూడండి, అసలు ఏమి క్రమ్స్ ఏమీ లేవు, మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్నగా ఇలాగా ఒక చిన్న కొద్దిగా క్వాంటిటీ తీసుకుని ఒక చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుందామండి. పిండిని ఉండలు చేసుకునే లోపల పంచదార సిమ్లో పాకం పట్టుకుందామండి. దీని పాకం రావక్కర్లేదు, జస్ట్ పంచదార కరిగిపోతే చాలు, అంతే. ఓకే అండి, ఇలాగా cracks లేకుండా ఇలా అన్ని ఉండలుగా చేసుకోవాలి. ఇలాగా కొన్ని పంచదార water కలిసి ఇలా బాయిల్ అవుతున్నాయి కదా, కొంచెం ఇంకా కొద్దిగా బాయిలింగ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఈ చేసుకున్నవి ఈ రసగుల్లాలన్నీ ఇందులో వేద్దామండి. ఓకే, చూసారా ఇప్పుడు నీళ్లు బాగా తెరులుతున్నాయి. ఈ టైంలో ఈ ఒక్కొక్క ఉండని ఇలా ఇందులో డ్రాప్ చేయాలండి. జాగ్రత్తగా డ్రాప్ చేయండి, లేకపోతే బ్రేక్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా అన్నీ వేసేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు ఎయిట్ మినిట్స్ అయింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. చూసారా ఎంత పెద్ద సైజ్ అయిపోయాయో, నేను వేసిన దానికి డబుల్ అయిపోయాయండి. ఒక ఎయిట్ మినిట్స్ తర్వాత ఇలాగ అయ్యాయి. సో ఇంకొక ఎయిట్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు ఎయిట్ మినిట్స్ అయింది, చూద్దాం ఒకసారి. ఓకే అండి, బాగా ఉడికాయి. సో ఇప్పుడు ఇలాగే మూత పెట్టుకోకుండా ఇంకొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్ మీదే. ఒక ఫైవ్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు మీరు గమనించరా, ఇందాకటి వరకు ఇవి తేలుతూ ఉన్నాయి, ఇప్పుడు యాక్చువల్గా కిందకి దిగిపోయాయండి. అంటే మొత్తం జ్యూస్ అంతా ఇవి అబ్జార్బ్ చేసుకున్నాయి, అందుకని కిందకి దిగిపోయాయండి ఈ రసగుల్లాలు. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ ఇలా ఉంచేస్తే ఈ వేడంతా చల్లారిపోతుంది, అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిలో యాలక్కాయలు వేసుకోవాలండి. అలాగే ఈ రోజ్ ఎసెన్స్ కూడా వేసుకోవాలి. వేసుకుని అలా వదిలేసేయండి ఒక ఫైవ్ సిక్స్ అవర్స్. చల్లటి రసగుల్లాలు రెడీ అయిపోయాయండి. ఇవి నేను ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఒక ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసాను. సో ఇదిగో చూసారా జ్యూసు ఎలా వస్తుందో, అండ్ అలాగే స్పంజీగా లోపలికి చూసారా ఎంత బాగున్నాయో. సో మీరు కూడా చేసుకోండి, తినండి, నాకు మీ కామెంట్స్ అన్నీ పెట్టండి. Thank you so much for watching. మళ్ళీ ఇంకొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తానండి.